Sir welcome.
Stop it! Do you think I'm a politician or a police? Form in a line. ఇంతకు ముందున్న ఏసీపీలతో మీరు ఎలా ఉన్నారో నాకు తెలీదు. ఇక నుంచి మీరు నాతో ఎలా ఉండాలో, డ్యూటీలు ఎలా చేయాలో, అసలు పోలీస్ అంటే ఎలా ఉంటాడో నేను నేర్పిస్తాను. Am I clear?
Yes sir.
Say it loud.
Yes sir.
Let's take the pledge. అయ్యా, ఈ రోజు నుంచి మా శ్రమని, మా తెలివిని శారీరకంగా గాని మానసికంగా గాని
అయ్యా, ఈ రోజు నుంచి మా శ్రమని మా తెలివిని శారీరకంగా గాని మానసికంగా గాని
ఈ జనం కోసం కాకుండా, కమాన్,
ఈ జనం కోసం కాకుండా
మా కోసం, మా పిల్లల కోసం, మా తరతరాల కోసం వాడతామని,
మా కోసం, మా పిల్లల కోసం, మా తరతరాల కోసం వాడతామని,
సెటిల్మెంట్లు, దందాలు, చలానాలు, కబ్జాలు ఇలా దొరికిన చోట దొరికినంత నొక్కి,
సెటిల్మెంట్లు, దందాలు, చలనాలు, కబ్జాలు ఇలా దొరికిన చోట దొరికినంత నొక్కి,
పెట్రోలింగ్లు, చేజింగ్లు లాంటి రిస్కులు లేకుండా ప్రశాంతంగా ఫైనాన్షియల్ గా సెటిల్ అవుతామని
పెట్రోలింగ్లు, చేజింగ్లు లాంటి రిస్కులు లేకుండా ప్రశాంతంగా ఫైనాన్షియల్ గా సెటిల్ అవుతామని
మనసా వాచా కర్మేనా ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఏంటయ్యా ఇంత ఎమోషనల్ అయ్యారు? కంపతీసి మీరు అందరు సిన్సియరా ఏంటి?
మీరు మా కోసం వచ్చిన ఆఫీసర్ సార్. ఇంతకు ముందు వచ్చిన ఏసీపీలు, డీసీపీలు వాళ్ళ జేబులు నింపుకున్నారు కానీ మా లాంటి బడుగు బలహీన సిఐల్ని, ఎస్ఐల్ని ఎవరు పట్టించుకోలేదు సార్.
మీరు క్యూబాకో చెగువేరా సార్.
మీరు మన్యానికో కల్లూరండి. కాకి డ్రెస్సులో కదిలి వచ్చిన కలియుగ ప్రత్యక్ష దైవం సార్ మీరు. అవును సార్, మా రక్త తిలకం శ్రీ సూర్య కళ్యాణ.
సార్
అబ్బాయి రెడ్డి, ఎలా బతుకుతారయ్యా? ఓ పక్క రేట్లు మండిపోతుంటేను. మనందరం కలిసి కష్టపడి సంపాదించుకుందాం. మనందరిది ఒకటే నినాదం, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడో.
ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు?
మీ ఎమోషన్ నాకు చాలా బాగా నచ్చిందయ్యా. ఇదే ఫ్లోలో నన్ను ఈ సిటీకి పరిచయం చేయండి. చూడండి my dear దొంగలు, ఈ రోజు నుంచి సిటీలోని అన్ని కాస్ట్లీ ఏరియాలో మేమే మీకు ప్రొటెక్షన్ ఇస్తాం. కంఫర్టబుల్గా దొంగతనం చేసుకోండి. అందులో 20% మా పోలీస్ బ్రదర్స్కి ఇవ్వాలి.
సార్ మీ పాదం
రెడీ. అంతేకాదు, టెక్నాలజీని వాడండి. Facebook, Twitter, etcetera etcetera.
Technology వాడుకుంటే మాకే వస్తుందండి.
పిచ్చిన దొంగ ఒకటి ఫేస్బుక్ లో I'm flying to Chennai అంటాడు, ఇక్కడ వాడి ఇంట్లో వాలిపోండి.
అంటే చెన్నైకి ఎగిరిపోతున్నాను అంటాడు. వావ్!
ఇంకొకటి ట్విట్టర్ లో I'm Joy Alukkas అంటాడు, అక్కడ వాడిని అటెండ్ అవ్వండి.
అంటే బంగారపు కొట్లో ఉన్నాను అంటాడు. ఓ గ్రేట్.
దర్జాగా దొంగలా బతకండి. God bless you my children.
వారే వారే ఆపు ఆపు, ఎక్కడికి ఎంతమంది ఎక్కారండి? వారిని దీంట్లో డ్రైవర్ ఎక్కడరా?
Reddy గారు, ఆటో నాపితే పొగ వస్తుంది, అదే ఏదైనా కారు నాపితే మీ ఆవిడకు నగ వస్తుంది, చూసుకోండి.
సార్ శ్రీ సూర్య కళ్యాణ మేలుకో.
పని చూడవే రెడ్డి.
హలో, ఓ అమ్మాయి, హలో, నిన్నే. ఏ అమ్మాయి, హలో. వాడితే అంతలా అరుస్తుంటే వినిపించట్లేదా నీకు? ఓహ్ సారీ, నీ పేరు? కావ్య, nice name. ఓకేనా? కళ్యాణ్, బాయ్.
సార్, ఆ రియల్ ఎస్టేట్ వాళ్ళు మన మీద రెవల్యూషన్ స్టార్ట్ చేశారట సార్.
ఎక్కడా?
హలో, స్టేట్ లో జరిగే ట్విస్టులకి భూమి పోయి బాంబు రాసుకుంటుంటే మధ్యలో వీడుకోవాలేంటి?
మీకు జరిగిన అన్యాయానికి చైర్మన్ గా ఈడు, వైస్ చైర్మన్ గా నేను తీవ్రంగా ఖండిస్తున్నాం.
వీడు ఇలాగే సెటిల్మెంట్లు చేసుకుంటూ పోతే మనం అమ్మిన ల్యాండ్ల ముందే మనం లాండ్రీ షాపులు పెట్టుకోవాలి. ఏసీపీకో హటావో, రియల్ ఎస్టేట్ కో బచావో. ఏసీపీకో
చైర్మన్, ఇలాంటి గాలి బెదిరింపులకు బెదిరేది లేదు. ఎంత మంది వస్తే అంత మందిని తొక్కేద్దాం.
పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణీ.
పొద్దున్నే ఈ గీతోపదేశం ఏంటి సార్?
ఒక్కసారి వెనక్కి తిరిగి వ్యాన్ ని 360 డిగ్రీలో చూడు నైనా.
ఈ కాన్సెప్ట్ ఏంటి సార్?
108 ఏం చేస్తది నాయనా?
ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకుంటది.
యాక్సిడెంట్ అయిన వాళ్ళు సేవ్ చేస్తారు.
ఎక్కడేం జరిగినా టైంకి వచ్చి టైంకి తీసుకెళ్లి టైంకి దింపేస్తది.
దానికి క్వైట్ ఆపోజిటే మా 801.
మా దొరక ఎవడైనా ఎదురు తిరిగితే ఎరగదేస్తుందంట.
కంప్లైంట్ ఇస్తే కొల్లపొడుస్తుంది.
ఎక్కడ ఎక్స్ట్రా చేసిన టైంకి వచ్చి టైంకి తీసుకెళ్లే దానికి ఇష్టం వచ్చిన టైంలో దింపేస్తుంది.
ఏంటండి పథకాలు?
పార్థాయ ప్రతిబో.
బండి పక్కన పెట్టుకుని అంత నోడుతోలు అవసరమా?
ఫ్లోలో వచ్చేసింది.
సార్, మీరు పొరపాటున పోలీస్ అయ్యారంటే, లేకపోతే ఈ పథకాలతో పిఎం అయ్యేవారు.
చేసేదెవరు, చేయించేదెవరు, అంత కృష్ణలీల నాయన.
కుమ్మింది మీరైతే కృష్ణుడు అంటారండి.
పార్థాయ ప్రతిబోధి.
నాకు చెప్పి నువ్వు స్లిప్ అయ్యావేంటి?
ఫ్లోలో వచ్చింది. ఇంకా ఇలాంటి బళ్ళు సిటీలో ఎక్కడెక్కడ తిరుగుతున్నాయి సార్?
ఆ ఏసీపీ ఓరి బాబాయ్, మన ఇన్ఫ్లుయెన్స్ ముందే అంతరా.
ఏడీడు?
భయంతో వణుకుపోతున్న మహిళా లోకం. ఛీ, ఛీ, ఛీ. కనీసం షాపుకి వెళ్ళి పాల ప్యాకెట్లు కూడా తెచ్చుకోలేని దుస్థితి.
ఒక క్వార్టర్ బ్రాందీ ఇవ్వమా? బ్రాందీ, విస్కీ కూడా, జిన్, బియర్, వోడ్కా. Thanks అమ్మా.
మరి షోడా?
నేను వాడా.
మందు పోస్తే ఆ ధూల్పేటలో గంజాయి దందా గురించి చెప్తా అన్నావుగా, చెప్ చెప్.
చెప్తానక్క. బ్రేకింగ్ న్యూస్ తీసుకోవే.
ఎక్స్ప్రెషన్ పిలుపు మారేంటి?
మనకి న్యూస్ ఇంపార్టెంట్ కదా, నువ్వు చెప్పు చెప్పు.
ఈ యాద్గిరి చేట్ల అతి దారుణంగా అత్యాచారానికి గురవబోతున్న TV5 reporter, పరారీలో ఉన్న కెమెరామెన్.
రఘు!
నా పెళ్ళాం ఎంత రొమాంటిక్ గా మందు కలిపియలేదే.
చిన్నోడా, నా మందు తాగి నన్నే రేప్ చేస్తావా?
ఏయ్, నారు వసిందే నీరు వేయాలి. నువ్వు రావే.
వాడేంట్రా అలా రివర్స్ అయ్యాడు?
మరి ఎవడా ఓ 100 రూపాయలు పడితే ఆడి మంది ఆడే కొనుక్కున్నాడు. నువ్వే కొనేసి నువ్వే కలిపేసి ఓ రొమాంటిక్ ఇచ్చేస్తే రేపు చేయడా? అర్జుడు ఒలింపిక్స్ లో బోల్ట్ పరిగెట్టుకొచ్చాడు, ఎలా పరిగెట్టుకొచ్చేస్తున్నాడు.
ఇప్పుడు మనల్ని ఎవరు సేవ్ చేస్తారు?
మా దేవుడు.
ఆపవే రెడ్డి.
సార్, మీ దయ వల్ల మా ఆకృతిని కాలనీ స్కూల్ నుంచి కార్పొరేట్ స్కూల్ కి షిఫ్ట్ చేశాను సార్.
గుడ్.
మాదాపూర్ లో డ్యూప్లెక్స్ హౌస్ పక్క వాస్తు, అడ్వాన్స్ కూడా ఇచ్చాను సార్.
Very good.
అమ్మకి ఐటాను, నాన్నకి ఐటంటే, తమ్ముడికి అయిపోయాడు, అప్పకేమి అయిపోను, మొత్తం అయిపోయామని అయిపోయిందండి.
సూపర్ కదయ్యా.
కానీ
హ్యాపీగానే ఉన్నారు కదయ్యా. ఈ నసుకుడేంటి?
మేము హ్యాపీగా ఉంటే సరిపోద్దా? మీరు హ్యాపీగా ఉండొద్దు. మీరు ఒక అందమైన అమ్మాయిని చూసి లవ్ చేస్తే.
ఉరకవే, మనకు లవ్ ఏంటి?
మీరు ఇప్పుడు ఇంతే అంటారు. ఒక మణిరత్నం ఫ్రేమ్ పెడితే డౌన్ నుంచి అప్పులోకి ఓ అందమైన అమ్మాయి పరిగెత్తుకుంటూ వస్తుంది.
రెడ్డి గారు నిజంగానే వస్తుంది.
సార్, సార్, నమస్కారం సార్. రే, రాకూడదు.
ఏయ్, ఏమిరా ఏమి ఏసేస్తా చల్.
అమ్మో. సూపర్ ఇదిగో రాపోదాం నడు, ఆడు పోయాడు.
బాగా చేస్తేమా?
ఇదిగో నువ్వు ఎవరికి పడితే వాళ్ళకి ఇలా మందు పోసావు అనుకో.
ఏంటయ్యా రెడ్డి, బ్యాక్గ్రౌండ్ అంతా బ్లాక్ అండ్ వైట్ లోను అమ్మాయి మాత్రం కలర్ లో కనిపిస్తుంది.
గుడ్డెల్లో గడపడగాను ఒళ్ళంతా సలపరం పుడుతుందా?
ఆల్మోస్ట్ అలాగే ఉందయ్యా.
అయితే మీరు లవ్ లో పడ్డారు సార్.
ఆహా. అమ్మాయి మీద ఫోకస్ పెట్టాలయ్యా.
ఎలా పెడతారు సార్? అమ్మాయి ప్రెస్, మీరు పోలీసు.
ప్రెస్ మీట్ పెడదాం.
ఆహా.
అన్ని ఛానల్స్ వచ్చినాయా?
వచ్చాయి సార్.
TV9, ETV2, NTV, మన ఛానల్ ఎక్కడా? ఈ ఫ్యాన్ ఎఫెక్ట్ ఎక్కడి నుంచి? రెడ్డి గారు
మీ ఫ్యాన్ సార్.
అసలు ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారో ముందు చెప్పండి.
సిటీలో జరుగుతున్న మర్డర్స్ గురించా, డ్రగ్స్ రాకెట్స్ గురించా, చైల్డ్ లేబర్ గురించా,
మారణాయుధాల గురించా, దొంగతనాల గురించా, పోనీ రేపుల గురించా?
రెడ్డి గారు, ముందున్న ఈ మగ వెధవలు వాళ్ళ సంగతి చూడండి.
ఏంటి చెప్పరండి?
చెప్తాలే ప్రెస్ మీట్ పిలిచిన చెప్పవా? మగాళ్ళందరూ వెనక్కి ఆడవాళ్ళందరూ ముందుకు రండి.
ఇదేం కాన్సెప్ట్ అండి?
ఆర్టీసీ బస్సు కాన్సెప్ట్ అండి.
రెడ్డి గారు.
చెప్పండి, ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు?
ఎప్పుడు ఇలా జీన్స్ టీ షర్ట్లైనా శారీలు అవి కడతావా?
మా అమ్మాయి మీద మీ పెత్తనం ఏంటండి? రేపు పెళ్ళాక మీ ఇంటికి తీసుకుపోయి మీకు కావాల్సింది కట్టించుకోండి.
ఆహా,
ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు?
పెళ్ళైన తర్వాత జాబ్ కంటిన్యూ చేస్తావా?
మా అమ్మాయికి ఏం అవసరం? చెట్టంత మగాళ్ళు మీరు రెండు చేతులు సంపాదిస్తుంటే.
ఆహా,
ఏమండోయ్, పర్సనల్ మీటా ప్రెస్ మీటా?
ఏ మా ఛానల్స్ కావా, మాకు మైకిల్ లేవా, మాతో మాట్లాడరా.
పార్థాయ ప్రతిబోధితాం.
ఇదో ప్రశ్న ఎక్కడి నుంచి?
ఎక్కువలో వస్తుంది ఏంటంటే సౌండ్.
అమ్మమ్మ, ప్రెస్ వాళ్ళ బండి ఎక్కిస్తే బాగోదు. ఏదో ఒకటి స్పందించి పంపించిన నాన్న, ప్లీజ్ నాన్న, బంగారం కదా, ప్లీజ్.
ఓకే.